అందరికీ నమస్కారం. ఈరోజే గురువారం సాయంత్రం 7 గంటల లోపు తులసి మొక్క కింద మట్టితో ఇలా చేయండి చాలు, ఇక సర్వ కష్టాలు పోతాయి. ఇంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. ఇంట్లో కనుక వర్షం కురుస్తుంది. ధనాకర్షణ వల్ల మీరు ధనవంతులు కాబోతున్నారు. గురువారం తులసి చెట్టు కింద మట్టితో ఇలా చేస్తే మీరు కోరుకున్నది జరిగి ఖచ్చితంగా తీరుతుంది. అమ్మవారి అనుగ్రహం మీకు కలుగుతుంది. మీరు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది. తిరిగి లేని యోగం కలుగుతుంది. తులసి చెట్టులోనే మట్టితో రహస్యంగా ఇలా చేయండి. ఇలా చేయడం వల్ల ఉద్యోగాలు లభిస్తాయి. మీరు కూడా అప్పుల సమస్యలు ఉన్నవారు ఈ పరిహారం చేస్తే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. వివాహాలు జరగని వారికి త్వరలోనే వివాహం జరుగుతుంది. ఎవరైతే తులసి చెట్టు కింద మట్టితో ఇలా చేస్తారో వారి ఇంటిలోని కష్టాలు బాధలు అన్నీ పోతాయి. అన్ని రకాలుగా వారికి కలిసి వస్తుంది. గురువారం రోజున ఈ పరిహారాన్ని మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. తులసి చెట్టు అందరి ఇళ్లలో ఉంటుంది. తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువునకు తులసి అత్యంత ప్రీతికరమైనది. తులాభారంతో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగగా రుక్మిణి సమర్పించిన ఒక్క తులసి దళానికి భక్తుడైనాడు శ్రీకృష్ణుడు. సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా స్తుతించారు. తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్పారు. ఉదయం నిద్ర నుండి లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూసిన ముల్లోకంలోని సమస్త తీర్థములను దర్శించిన పుణ్యఫలం మీకు లభించును అని బ్రహ్మపురాణంలో చెబుతుంది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, ఇంటికున్న వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది. పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. శారీరక మానసిక ఆరోగ్యమును ఇస్తుంది. తులసి కోటను, చెట్టును నిత్యము భక్తి శ్రద్ధలతో మనం పూజించాలి. నీళ్లు పోయాలి, ప్రదక్షిణములు చేయాలి, నమస్కరించుకోవాలి. దీనివల్ల అశుభాలన్నీ తొలగి శుభాలు ఖచ్చితంగా కలుగుతాయి. సర్వపాప ప్రక్షాళన జరుగుతుంది. మనోభిష్టాలు నెరవేరుతాయి. తులసి వనము ఉన్న ఇల్లు పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాల్లో చెబుతూ ఉన్నాయి. ఇక తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదము. ఉదయము సాయంత్రము తులసి కోట వద్ద దీపారాధన చేయడం అత్యంత శుభకరము. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్టశక్తులు పని చేయరాదు. ఇక ఈ తులసి పురుషుడే కోయాలి. తులసి పూజ మాత్రం ఇరువురు చేయవచ్చు. పూజించే తులసి మొక్క దళాలను పూజ కోసం తుంచరాదు. పూజకు తులసి దళాలను కావాలి అంటే విడిగా పెంచే మొక్కల నుంచి ఉంచుకోవాలి. కోట కట్టి పూజ ఇస్తే తులసి నుంచి రాదు. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో పేరుగదించడం వలన తులసి భూలోక కల్పవృక్షంగా, దేవతా వృక్షంగా పేరు పొందింది. తులసి చెట్టు కింద ఉండే మట్టి కూడా ఎంతో పవిత్రమైనది. తులసి చెట్టు కింద ఉండే మట్టితో గురువారం రోజు ఈ ఒక్క పరిహారం కనుక మీరు చేస్తే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి అని పండితులు చెబుతున్నారు. మరి ఇంతకు గురువారం రోజు తులసి చెట్టు కింద ఉండే మట్టితో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చెట్టు కింద ఉండే మట్టి కూడా ఎంతో పవిత్రమైనది. గురువారం రోజు ఎవరైతే కష్టాలతో బాధపడుతూ ఉంటారో వారు చక్కగా ఒక స్పూన్ అంత తులసి చెట్టు కింద ఉన్న మట్టిని తీసుకోండి. అంటే పూజలు చేసే తులసి చెట్టు కింద ఉండే మట్టిని తెచ్చుకోండి. పూజలు చేసే తులసి చెట్టు కింద మట్టిని మన కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది కనుక ఒక స్పూన్ మట్టి తెచ్చుకోండి. తెచ్చుకొని ఆ మట్టిని ఒక చిన్న గిన్నెలో వేయండి. ఆ తర్వాత మట్టిలో చిటికెడు పసుపును మరి కొన్ని పాలను కలిపి చిన్న ప్రమిదలాగా తయారు చేయండి. ఆ చిన్న ప్రమిద షేపులో చేసుకుంటే సరిపోతుంది. దానికి ఏమీ పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. ఇలా చేసిన ప్రమిదను మీ ఇంట్లో దేవుడి గదిలో పెట్టి దానిలో ఆవు నెయ్యి వేసి మూడొత్తులతో దీపం వెలిగించండి. 7 వారాల పాటు మీరు ఈ నిత్యం దీపాన్ని వెలిగించండి. అలా దీపం వెలిగించినప్పుడు నాకు ఉద్యోగం రావాలి, పెళ్ళి కావాలి, కష్టాలు పోవాలి, అప్పుల బాధలు తీరాలి అని మనసులో మీరు సంకల్పం చెప్పుకోండి. ఇలా 7 గురువారాలు దీపం వెలిగించండి. మన కోరికలు తీర్చే శక్తి తులసి మట్టికి ఉంది కనుక తులసి మట్టితో చేసిన ప్రమిదల్లో 7 గురువారాలు ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీకుండే కష్టాలు పోతాయి, కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. 7 వారాల తర్వాత ఆ ప్రమిదను పారే నీటిలో వేయండి. ఈ పరిహారాన్ని రాత్రి 7 గంటల లోపు ఎప్పుడైనా సరే మీరు చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయి. సర్వ పాపాలు, సర్వ కష్టాలు, సర్వ రోగాలు పోతాయి. సకల ఐశ్వర్యాలు మీకు ఖచ్చితంగా సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు కనక వర్షం కురుస్తుంది. కనుక మీరు కూడా ఈ గురువారం రోజు తులసి చెట్టు కింద మట్టితో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. Thank you. Thanks for watching. Please like the video, share the video and subscribe the channel.